Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం శివహ, దాన్ని తెలుగులో శివుడు అంటాం, శివోహం ఈ పదాలకి అర్థం తెలుసుకోవటానికి ప్రయత్నించుదాం. ఈ పదాలకు అర్థం తెలిస్తే చాలా అనుమానాలు తీరుతాయి. శివుడు అంటే మంగళకరుడు అని పండితులు చెప్తారు. నిఘంటువులు చెప్పే నిర్వచనాలు చూద్దాం. శామ్యతి పరమానంద రూపత్వాత్ నిర్వికారో భవతీతి శివః. పరమానంద స్వరూపుడు, నిర్వికారుడు, శమించి ఉండే పరమాత్మ శివుడు. సేతే సజ్జన మనస్వితి వా అంటే సాధు సజ్జనుల మనస్సులో శయనించేవాడు శివుడు. శివం కళ్యాణం తద్యోగాత్ స శివః. శుభస్వరూపుడు, కళ్యాణ స్వరూపుడు శివుడు. శివపదత్వాత్ శివః, శుభాలనిచ్చేవాడు శివుడు. శాస్త్రాలు చెప్పే అర్థం ఏంటో చూద్దాం. ఏది లేదో అదే శివం అంటాయి శాస్త్రాలు. పరమాత్మకి రూపం, పేరు, భౌతికమైన ఉనికి, కాలం, ధర్మం, జననం, మరణం, ఆచార వ్యవహారం, ఇష్టం అయిష్టం ఇలా ఏమీ ఉండవు. ఏమీ లేని స్థితిని శివం అంటాయి శాస్త్రాలు. ఆ స్థితి ఆత్మసాక్షాత్కారం పొందిన వారిలో ఉంటుంది. ఇవన్నీ కూడా మాయతో కప్పబడిన గుణాలు కలిగిన ప్రకృతి లక్షణాలు. వీటికి అతీతమైన విశ్వ చైతన్యానికి, విశ్వశక్తికి ఎటువంటి ప్రకృతిపరమైన ఏ లక్షణాలు ఉండవు. అందుకే అది శివస్థితి, ఆయన శివుడు. ఏదీ లేని శూన్యస్థితిని, విశ్వ చైతన్యాన్ని ఒక గుర్తులాగా, ఒక చిహ్నంలా చూపించాలనుకుంటే కేవలం ఒక లింగాకారాన్ని మాత్రమే చూపించగలం. అదే శివలింగం. రూపం అనే ఆధారం లేకుండా సాధన చేయలేము. శివుడు అంటే నామరూపాలు లేని పరమాత్మ. అందుకే ఆయనకు ప్రతీకగా శివలింగాన్ని సామాన్య సాధకుల కోసం మాత్రమే సృష్టించారు. ఈ విశ్వశక్తి యొక్క ఉనికిని మన మహర్షులు వేల వేల సంవత్సరాలకు పూర్వమే కనుగొన్నారు. బ్రహ్మజ్ఞానాన్ని, ఆత్మసాక్షాత్కారాన్ని పొందినవారు శివోహం అంటారు. వారు కూడా ఏదీ లేని స్థితికి చేరతారు. అందుకే శివోహం అంటారు. శివోహం అంటే అర్థం నేను శివుడని, ఏమి నాలో ఏమీ లేదు అని అర్థం, అంతే. ఓం నమః శివాయ, హర హర మహదేవ.